ఇక పాపంలో ఉన్నటువంటి వాడిని పరిశుద్ధుడైనటువంటి దేవునితో అనుసంధానం చెయ్యాలి, సమాధాన పరచాలి అని అంటే ఈ పాపానికి ఏమంటే ఈ పాపానికి పరిష్కారం ఎంత ఖరీదైందో కూడా నీకు అర్థం కావాలి. నువ్వు చేయటానికి పాపం సులభంగా చేసేస్తున్నావు, కానీ ఆ పాపం పోవాలి అని అంటే ఖచ్చితంగా రక్తం చిందించబడాల్సిందే. రక్తం ఖచ్చితంగా చిందించబడాల్సిందే. ఎవడైతే మూర్ఖుడు అన్నాడో, ఆ యెహోవా సాడిస్ట్ అని అన్నాడో వాడికి అర్థం కావాలి. అరే నువ్వు పాపం లేకుండా ఒక్కరోజు బ్రతకరావై, ఒక్కరోజు నువ్వు నిజంగా బ్రతుకు, ఒక్కరోజు నీ ఊహలలో కానీ తలంపులలో కానీ క్రియలలో కానీ ఎలాంటి పాపపు తలంపులు రాకుండా ఒక్కరోజు బ్రతికి చూపించు నువ్వు. భూమి మీద దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు, పరిశుద్ధత కలిగిన వారు ఏ ఒక్కరూ లేరండి. పరిశుద్ధత కలిగిన వారు ఏ ఒక్కరూ లేరు. యెహోవా అతి పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, పాపాన్ని అసహించుకునేటటువంటి వాడు, పాపం అనేది అంటుకోనివ్వడు.